ఎందుకంటే మొదటి నుంచి కూడా కడుపులో పెట్టుకొని కాపాడుకునేది మేము కాంగ్రెస్ పార్టీనే. నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వికారాబాద్ కలెక్టర్ విషయంలో జరిగిన దాడిలో అక్కడ ఉన్న ప్రజలను తప్పుపట్టే అవకాశం ఎక్కడా కూడా లేదు. కావాలని ktr ఒక వెనుక ఉండి తను అదృశ్యహస్తంగా మారి రెచ్చగొట్టి ఈ కార్యక్రమాన్ని చేయించాడు అనేది జగమెరిగిన సత్యం. అందులో మీరు పావులైపోయారు. దయచేసి ఇక ముందు బీఆర్ఎస్ వాళ్ళు ఇటువంటి ప్లాన్లు చాలా చేస్తారు. ఎందుకంటే ప్రభుత్వాన్ని ఎదుర్కోవడానికి వాళ్ళకి ఎక్కడా కూడా ఏమీ దొరకట్లేదు. దొరకనప్పుడు ఏం చేస్తున్నారు, వాళ్ళు క్రియేట్ చేసి దాన్ని సీన్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా క్రియేట్ చేసి అమాయకులను బలి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మరి సురేష్ను మీరు ఎందుకు అప్పచెప్పట్లేదు? ఆ రోజు సురేష్ బాజాప్తా కలెక్టర్ గారిని తీసుకెళ్లిన వ్యక్తి, ఆయన ఎందుకు తీసుకెళ్లాడో ఆయన చెప్పాల్సిన అవసరం ఉన్నది. 48 సార్లు ఒక వ్యక్తితోటి మాట్లాడి ఏం సంభాషణ జరిగిందో చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు విదేశాలలో దాచుకున్నటువంటి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అధికారులు వాళ్ళను కూడా రప్పించాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. ఇవన్నీ వదిలేసి మళ్ళీ ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ చెప్పేది నేను ఒక్కటి ఏంటంటే, 10 సంవత్సరాలు ఒక మరి రాజుల్లాగా ఒక అంటే ఒక ఎట్లా అంటే మన నియంతల్లాగా వ్యవహరించి బాగా తుగ్లక్ పాలన అందించారు. తుగ్లక్ పాలన అంటే వాళ్ళు బాగుపడ్డారు, ప్రజలను మొత్తం సర్వనాశనం చేసి తెలంగాణ సర్వనాశనం చేసి వాళ్ళు మాత్రం కోట్ల రూపాయలు ఇప్పుడు అక్కర్నట్టు కేంద్ర పార్టీలలోనే ఎవరి దగ్గర కూడా నేషనల్ పార్టీలలో లేవు వాళ్ళ ఖాతాలో ఉన్న అన్ని డబ్బులు. అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే మీరు ఎవరితోటో లాలుచి పడితేనే కదా వాళ్ళు మీకు డిపాజిట్ చేస్తారు డబ్బులు. ఆ విధంగా మీరు లాలుచి పడి తెలంగాణ ప్రజల సొమ్ముతో బేరసారాలు ఆడుకొని కోట్ల రూపాయలు దండుకొని ఈరోజు అధికారం కోల్పోయి పిచ్చి పట్టి మీరు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉన్నారు. దయచేసి మిమ్మల్ని ఒక్కటే నేను సలహా ఇస్తాను, సైక్రియాటిస్ట్కు చూపించుకోండి మీరు మొదలు. ఎందుకంటే నాకు తెలిసి మీ మానసిక పరిస్థితి సరిగా లేనట్టున్నది. ఈ అధికారం పోయిన పిచ్చిలో ఉండి మీరు ఏం చేస్తున్నారో అర్థమవుతున్నట్టు లేదు. ఒక అధికారి మీద గతంలో చరిత్రలో ఎక్కడైనా కలెక్టర్ స్థాయి అధికారి మీద దాడి జరిగిన సంఘటనలు ఉన్నాయా? అది ఏమైనా గౌరవప్రదమైన సంఘటనేనా? దాన్ని మనం దాన్ని సపోర్ట్ చేయడం ఎంతవరకు కరెక్టు, దాన్ని ప్లాన్ చేయడం ఎంతవరకు కరెక్టు, చేయించడం ఎంతవరకు కరెక్టు? ఒక మంత్రిగా పనిచేశాడు ktr, మరి కేసీఆర్ గారు కూడా గౌరవంగా ముఖ్యమంత్రిగా పనిచేశారు. అధికారుల మీద దాడి చేయడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, అక్క చెప్పినట్టుగా ఒకసారి పోలీసు వాళ్ళని పొగుడతారు, ఒకసారి పోలీసు వాళ్ళని తిడతారు. అయ్యా పోలీసు వాళ్ళు నిజంగానే మరి వాళ్ళు ఆ రోజు నీ పబ్బు మీద రేవు పార్టీ మీద దాడి చేసినప్పుడు మంచిగా గట్టిగానే మిమ్మల్ని అందరినీ కూడా వాయించుంటే పోలీసు వాళ్ళ సంగతి ఏందో అర్థమయ్యేది. కానీ ఆ విధంగా మేము చేయలేదే. ఏమీ లేనప్పుడు మమ్మల్ని తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీ వాళ్ళను కారణాలు లేకుండా జైల్లో పెట్టిన సందర్భాలు మీ అధికారంలో ఉన్నప్పుడు చాలా ఉన్నాయి. కానీ ఈరోజు నువ్వు జైలుకు పోతా జైలుకు పోతా అంటే ఏదో తప్పు చేసే ఉంటావు. ఈరోజు నీ చుట్టూ 200 మంది ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకొని వాళ్ళని పడుకోకుండా కాపలాగా ఇస్తున్నావు. ఎందుకు భయపడుతున్నావు? నువ్వేం తప్పు చేయనప్పుడు ఒంటరిగా ఎందుకు తిరగట్లేదు? రావడానికి ఎందుకు భయపడుతున్నావు? అంటే ఖచ్చితంగా ktr గారు తప్పు చేశారు, ఆయన ఇండైరెక్ట్గా దాన్ని ఆయన ప్రవర్తనను బట్టే తెలుస్తూ ఉంది. కాబట్టి నిజం నిరూపించేదాకా కూడా మేము ఏది కూడా యాక్షన్ తీసుకోము. అది గుర్తించాలి కేసీఆర్. మీ ktr మీలాగా ఏదో ఆరోపణ చేసి అరెస్టు చేసి లోపల పెట్టేటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. ఆధారాలతో నిరూపించబడ్డప్పుడు నువ్వు కాదు కేసీఆర్ అయినా కూడా మేము వెనకాడము. వాళ్ళు ఎవరైనా సరే లోపలేసేటువంటి కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుంది. అప్పటి వరకు దయచేసి తొందరపడకండి. మీరు మాట్లాడే ముందు దయచేసి ఆలోచించి కొంచెం ఒక పద్ధతి ప్రకారము విమర్శలు చేయడం చేస్తే బాగుంటుంది. అధికార పార్టీ మీద కానీ అధికారుల మీద కానీ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుందని హెచ్చరిస్తూ, మరి ఈ సభను మరి చూసి కూడా తట్టుకోలేక ఇంకా కొన్ని కార్యక్రమాలు ఈ మధ్యలో కూడా చెయ్యొచ్చు. వాళ్ళు ఏం చేసినా కూడా ఈ ప్రజాసభ ఆగదు. ఖచ్చితంగా ప్రజలు ఈ సభను విజయవంతం చేస్తారు. ఈ పునరంకిత సభ అనేది ఖచ్చితంగా జరుగుతుంది, మరి పెద్ద ఎత్తున జరుగుతుంది, చరిత్రలో నిలిచిపోయే విధంగా జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు మరి తెలంగాణ ముఖ్యమంత్రిగా చేసిన కార్యక్రమాలన్నీ కూడా దేశవ్యాప్తంగా కూడా మరి వాళ్ళు కూడా ఆదర్శంగా తీసుకునే అవకాశం ఈ సభ ద్వారా కాబోతా ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఒకనాడు బీసీ గర్జన, ఆ తర్వాత రైతు గర్జన, ఈరోజు మొదటి ఏడాది మరి ప్రజాప్రభుత్వం కంప్లీట్ చేసుకొని ప్రగతి పదంలో ఏడాది మొత్తం కూడా నడిచిన సందర్భంగా నిర్వహించుకుంటున్నటువంటి సభకు అశేషంగా తరలి రావాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ముఖ్యంగా మహిళలను సంబంధించినటువంటి ప్రగతి నివేదికగా ఈ సభ జరగబోతుంది. బీజేపీ వాళ్ళు మాట మాట్లాడతారు, మీరు 10 సంవత్సరాల క్రితము ప్రతి ఒక్క అకౌంట్లో 15 లక్షలు జమ చేస్తామన్నారు, 15 రూపాయలు కూడా జమ చేయలే. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వము 2014లో 400కు 500కు గ్యాస్ ఇస్తే మీరు 1200 పెంచి కూర్చున్నారు. మీరేమన్నా 2 కోట్ల జాబ్స్ ప్రతి సంవత్సరం 2 కోట్ల జాబ్స్ ఇస్తామని చెప్పిండు మోడీ గారు. మేము ఏడాది లోపు 52,000 మందికి నిరుద్యోగులకు, యువతకు ఉద్యోగాలు ఇచ్చినాం. మరి బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడతారు రైతు రుణమాఫీ చేయలే చేయలే. అయ్యా, మీరు పదేళ్ల కాలంలో 21 లక్ష కంటే ఒక్క మందికి ఒక్క రైతుకు ఎక్కువ చేయలే. మేము 25 రోజులలో 18,000 కోట్లతోటి 23 లక్షల మందికి ఇప్పటి వరకు మేము రుణమాఫీ చేసినాం. మిగతాయి కూడా పెండింగ్లో ఉన్నాయి, చేస్తున్నాం. ఇవాళ రైతుల రుణమాఫీ చేస్తే అడ్డుకుంటున్నారు, ఎగతాళి చేస్తున్నారు, దుష్ప్రచారం చేస్తున్నారు. ఇవాళ మరి అభివృద్ధి కోసం హైదరాబాద్ చుట్టుపక్కల ప్రజల కోసం హైడ్రా తెస్తే అడ్డుకున్నారు. ఇవాళ ఏ కార్యక్రమం చేసినా దుష్ప్రచారం చేసుకొని అడ్డుకొని తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నారు. ఇవాళ అధికార ఊర్లలో పోతే నిలదీయాలంటారు, కొట్టండి అంటారు.
కొట్టించేది వాళ్ళే, తిట్టించేది వాళ్ళే, ఉల్టా మళ్ళా కొంతమందితోటి ఉల్టా స్టేట్మెంట్లు ఇప్పించేది వాళ్ళే. ఎంతసేపు మీకు రాజకీయము అధికారం తప్ప ప్రజల సంక్షేమం ఆ ప్రభుత్వాలకు ఆనాడు బీఆర్ఎస్కి కానీ బీజేపీకి కానీ లేదు. ప్రజలకిచ్చిన వాగ్దానంలో భాగంగా కులగణన చేపడుతుంటే కూడా అధికారులు నిలదీయండి, అడ్డుకోండి, ఇది చేయండి, అది చేయండి, ఇదెందుకు అదెందుకు అని అడ్డుకుంటాను. మేమేమన్నా ఆటపాటల కోసం చేస్తున్నామా? మీ లెక్క లిమ్కా లేదా ఇంకో గిన్నిస్ రికార్డుల కోసం కాదు. ప్రజల యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ, ఉద్యోగ, ఉపాధి అవకాశాలను మెరుగుపరచడం కోసం ఎవరి జనాభా ఎంతో వాళ్ళకంతా పర్సంటేజ్ రిజర్వేషన్స్ అందించాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. మేము ఈ మూటలు అయ్యా 135 సంవత్సరాల పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఈ రాష్ట్రం నుంచే మూటలు పోతున్నాయి. నీకు అలవాటు ఉంది ఈ దేశంలో. మరి తెలంగాణ పేరు పెట్టుకొని నువ్వు పార్టీ ఏర్పాటు చేసుకొని అలా అత్యధికంగా డబ్బులున్న పార్టీ ఏది, అత్యధికంగా ఇన్కమ్ ఉన్న పార్టీ ఏది అంటే బీఆర్ఎస్ పార్టీ అనేది వచ్చింది వాళ్లకు. కానీ మీ లెక్క మా పార్టీ దోచుకునే పార్టీ కాదు, ఎవరికో పంచే పార్టీ కాదు. మీరు ఏ రాష్ట్రంలో మీ పార్టీ లేకున్నా మూటలు పట్టుకపోయి ఇచ్చిన చరిత్ర మీది. ఈ బీజేపీ చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పాలనకు వ్యతిరేకంగా దేశాన్ని ఐక్యం చేయడం కోసం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ఓకే, పర్టికులర్గా ఎక్కడైనా లోపాలు జరుగుంటే చెప్పండి, సరిదిద్దుకుంటాం. కానీ మొత్తం వ్యవస్థనే తిట్టే పని చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు ఉన్నప్పుడు ఎవరూ నోరు మీద పద్దు, వాళ్ళు అధికారంలో లేకుంటే మాత్రం ప్రతి ఒక్కరు రోడ్ల మీద వచ్చి కూర్చోవాలి, ప్రతి ఒక్కరు గొడవలు పెట్టాలి. ఇది వాళ్ళ సిద్ధాంతం. వాళ్ళు కేవలం వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం తప్ప ఏ ప్రయోజనాల కోసం వాళ్ళు పని చేయలేదు. మేము మాస్గా పేదలకు రీచ్ అయ్యే విధంగా మేము పనిచేస్తా ఉన్నాం. కులాలను రెచ్చగొడతారు, మతాలను రెచ్చగొడతారు, వర్గాలను రెచ్చగొడతారు. ఇదే మీ పని, మీ బతుకు తప్ప మీరేమన్నా చేసి ఉంటే మేము ఇది చేసిన మా ఘనకీర్తి అని చెప్పుకోండి. ఈరోజు మేము చేసిన పనిని ఏడాది కాలంలో మేమేం చేసినామో అది చెప్పుకోవడానికే ఈ సభ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి మహిళలు కానీ, రైతులు కానీ, యువత కానీ ఈ సభలో పాల్గొని ఈ ప్రభుత్వానికి మద్దతుగా నిలవాలని, ఆశీర్వదించాలని కోరుకుంటూ 19 నాడు ప్రతి ఈ యొక్క సభను విజయవంతం చేయడం కోసం తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.